నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. ఈరోజు మా అమ్మ అయితే వచ్చింది. వచ్చినప్పుడు ఖాళీగా రాదు, మురుకులు అప్పాలు తెచ్చింది. అలాగే ఎల్లిపాయలు అల్లము క్లీన్ చేసుకొని తెచ్చింది. నేను మిక్సీలో పడతాను అంటే రోటిలో బాగుంటుంది అని చెప్పి రోటిలో రుబ్బింది. కొంచెం కొంచెం వేసుకుంటూ అందులో ఉప్పు వేసుకుంటూ రుబ్బాలి. ఇలా రుబ్బుకోవడం వల్ల చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఈ బిజీ లైఫ్లో మనం ఇలా చేసుకోవడం వలన మనకి ఎప్పుడు అంటే అప్పుడు కూరలలో వేసుకోవచ్చు. స్టోర్ చేసి పెట్టుకుంటే ఇలా రుబ్బుకుంటే బాగుంటుంది. ఎందుకంటే రోజు ఆఫీస్కి డ్యూటీలకు వెళ్ళే వాళ్ళకి అప్పటికప్పుడు నూరి వేసుకోవడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఖాళీగా ఉన్నప్పుడు ఇలా రుబ్బుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. రుబ్బుకున్న తర్వాత నిమ్మకాయలు రసము పిండుకోవాలి. ఇందులో నిమ్మకాయలు పిండుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. పిండుకున్న తర్వాత మంచిగా కలిపి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు కూరలలో. తయారు చేసుకుంది అది వేరే ఉంటుంది. అందుకే ఇలా తయారు చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.